హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు నేను మీకోసం ఇన్స్టాంట్ టమాటా పికిల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మరీ అంత పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ పచ్చడి దాదాపు 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. దానికోసం నేను ముందుగా 1 కేజీ వరకు ఇలా దోరగా ఉండే టమాటాలని తీసుకున్నానండి. దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఒక మందపాటి గిన్నెలోకి యాడ్ చేసుకోవాలండి. గిన్నె అనేది చాలా మందంగా ఉండాలి, లేదంటే టమాటాలు ఉడికేటప్పుడు అడుగంటిపోతుందండి. ఇప్పుడు 1 కేజీ టమాటాలకి సుమారుగా ఒక 100 గ్రాముల వరకు చింతపండును యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండులో గింజలు పీచు ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఆ గిన్నెని పెట్టేసేయండి. ఇప్పుడు దాంట్లోకి టీ గ్లాస్ వరకు కల్లుప్పుని యాడ్ చేసుకోండి. కల్లుప్పు యాడ్ చేసుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటాలని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఆ టమాటాలు మగ్గేలోపు వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టేసేయండి. ఇవి చల్లారాలి బాగా. ఇప్పుడు మనం టమాటాలు ఉడికాయో లేదో చూద్దామండి. చూసారా, టమాటాల నుంచి నీరు బాగా ఊరింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, వాటిని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ టమాటాలు ఉడికిపోయాయండి. ఇప్పుడు దీన్ని ఇలా స్మాషర్ ఉంటుంది కదా, ఈ స్మాషర్ తోటి ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి. చాలామంది ఈ టమాటా పచ్చడిని మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేస్తూ ఉంటారండి. నాకు అలా పేస్ట్ లాగా చేస్తే ఇష్టం ఉండదన్నమాట. మనం తినేటప్పుడు ఆ టమాటా ముక్కలు అనేవి పంట కింద పడుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకున్న టమాటాల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందాక మనం ఏదైతే గ్లాస్తో ఉప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, ఆ పౌడర్ని కూడా ఈ టమాటా పచ్చడిలోకి వేసేసి బాగా మిక్స్ చేయండి. దీన్ని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి అంత బాగా కలిసిపోతుందండి. ఎందుకంటే మనం మిక్సీలో వేసి రుబ్బట్లేదు కదా, సో అందుకని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. ఈ తాలింపు దినుసులు కొద్దిగా హీట్ అయిన తర్వాత కచ్చా పచ్చాగా నూరుకున్న వెల్లుల్లిపాయల్ని దాంట్లోకి యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు హీట్ అయిన తర్వాత ఒక 3 ఎండుమిర్చిని ఇలా తుంచేసి వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ తాలింపు అనేది వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ఆయిల్ అనేది కొద్దిగా చల్లారాలండి. మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడి ఉంది కదా, ఆ టమాటా పచ్చడిని ఈ ఆయిల్లోకి వేసేయండి. ఈ ఆయిల్లోకి వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. ఆయిల్ టమాటా పచ్చడి అనేది బాగా మిక్స్ అయిపోవాలండి. రెండు మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి ఆయిల్ అనేది అంత సపరేట్ అవ్వకుండా మిక్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత వేడి వేడి అన్నంలోకి కొద్దిగా ఈ టమాటా పచ్చడిని వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe my channel. అలాగే ఇంకా ఈ ఛానల్ నుంచి మీకు ఏమేం వీడియోలు కావాలని కోరుకుంటున్నారో నాకు కమెంట్ చేయండి. నేను కంపల్సరిగా ఆ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తానండి. Thanks for watching. Please do like, share, comment. Bye.